ఏదో పెద్ద ప్లాన్లో ఉన్నాడు అనుకుంటానండి ఊరంతా పిలిచి మీటింగ్ ఎడతున్నాడంట అసలే ఎలక్షన్స్ వస్తున్నాయి కదండి ఏం పెంటతాడేమో అని భయంగా ఉంది ఏం చేయమంటారు ఏదోడు చేసి ఆపాలండి అండి మామినోడు కాదు వద్దన్నా తీసుకొచ్చావు ఇది జరిగే పని కాదు ఎందుకంటే మంచి వినే ఓపిక ఇప్పుడు చచ్చిపోయింది జనాలకి సో మొత్తం ఈ ప్రోగ్రామ్ అంతా కవరు చేయమని అడుతున్నాడు ఏ ప్రోగ్రామ్ నువ్వు మిడ్ నైట్ వేసే ప్రోగ్రామ్ లాంటిది కదా జనాలకు ఉపయోగపడేది మంచిదే గుర్తారా అర్థమైందామ్మో మంచి ప్రోగ్రామా ఈ రోజుల్లో ఎవడు చూస్తాడు నా సిటీ కేబుల్ రేటింగ్ పడిపోద్ది నాకు వేరే పని ఉంది వెళ్తా రే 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 ఊడమ్మా ఏదో రోజు ఈడు ప్రోగ్రాం వేసాను సిటీ కేబుల్లో ఇప్పుడు మీ ముందుకి ఒక వ్యక్తి చేసిన మంచి పని గురించి చెప్పడం కొంచం రండి రేరే రే ఎక్కడ పోతున్నారా నిన్నదాగో బాగు అన్నాడు కదా మంచి గిట్టీ అట్టనేటి మీ గురించే కదరా చెప్తున్నాడు పది నిమిషాల నుండి ప్రోగ్రాం అయిపోద్ది పనిగీని లేదనుకుంటున్నాటి కొందరికి నమస్కారం ఇరవై రెండు సంవత్సరాల క్రితం జరిగిన ఒక సంఘటన గురించి చెప్పబోతున్నాను ఒక వ్యక్తి గురించి చెప్పబోతున్నాను అతని పేరు రంగారెడ్డి చెప్పాను కదా బాబు నువ్వు అర్థం చేసుకున్నంత మాత్రాన ఈ జనం కూడా అర్థం చేసుకుంటారనుకోకు వదిలేసాయి నడి నోటిపై అతి కిరాతకంగా కత్తితో పొడిచాడు షో అనే యువకుడు ఎందుకు పొడిచాడు ఎందుకు పొడిచాడు ఎందుకు పొడిచాడు ఇన్నాళ్ళు అన్నదముల్లో ఉన్న కైగల పరశురాం షో మధ్య అసలేం జరిగా

షో వాడు మీ ఎమ్మెల్యే ఎందుకు పొడిచాడు అర్థం కాకుండా సస్తా ఉంటే మీరేడు గుర్తు చీరలు జాకెట్లు లంగాలు కొంటారు మీ ఆడదంతా జనాలు ఇలా పిచ్చెక్కపోతుంటే బాగుంది సాటిస్ఫాక్షన్ రావట్లేదు ఈ టైంలో బాంబు పెడితే ఆ ఇది వెలక్కాయి షో ఎమ్మెల్యే ఎందుకు పొడిచారు మీరు చెప్పండి ఆడో పెద్ద ఎడవండి ఎమ్మెల్యే కత్తితో మాత్రమే పొడిచాడు నన్ను వెళ్ళి పొడి పొడిచాడు ఏమి లేదు సంజయ్ వాడి కోసం ఇటు బాంబు పెడితే ఈ నోదులు సాడెళ్ళిపోయాడు వాటో సంజయ్ నీకెలా తెలుసు ఒకడేమో కత్తితో ఇష్టం వచ్చేంత కసా కసాన్ని పొడి చేస్తాడు ఇంకోడేమో బాంబులు వేసుకుని తిరుగుతాడు సంజయ్ వాళ్ళు నెంబర్ ఇచ్చి వెళ్ళిపోతాడా ఎందుకు పొడిచారు రాము ఎక్కడ ఆ ఏదో ఎందుకు పొడిచాడో తెలియదు కాని రెండు రోజులు గడిస్తే కానీ ఏం చెప్పలేమని సానుభూతి క్రియేట్ చేయండి పరిస్థితి కొంచెం ఇబ్బందికరంగానే ఉంది ప్లీజ్ ట్రై చేసి కొంచెం సహకరించండి డ్రైవర్ గారు ఎందుకు పొడిచారు నీకు తెలుసా సాయిబాబా వాన్ సబ్ నైన్ ఎయిట్ ఫోర్ డబ్లెట్ సెవెన్ డౌన్ జీరో నైట్ జాకెట్ కుట్టారు చదువుతా సార్ ఒరే అసలు ఎందుకు పొడిచారు ఈ విషయం గురించి వెళ్ళి జనాలు బయట పిచ్చకపోతున్నారు

సార్ కొంచెం తీస్తారా కంగారు పడద్దు మీరు వదిలిన వాన మొదలరు మీకు ఎలా చెప్తే అర్థం అవుద్దని నేను జైల్లో చాలా ఆలోయించాను మా ఊరు సిటీ అడిగా ఒక మంచి విషయం చెప్తా కవర్ చేస్తావా అని అలాంటిది ఒక్కరిని పొడిచేసరికి స్టేట్ మీడియా మొత్తం ఇక్కడికి వచ్చేసింది ఆగరా ఒక చెడుకి కానీ వైలెన్స్ కానీ మీరు ఇచ్చే అటెన్షన్ ఎంకరేజ్మెంట్కి మీడియాకి జనాలకి నా హ్యాట్స్ ఆఫ్ అసలు నేను ఎందుకు పొడిచాను అసలు ఆ రంగారెడ్డి గారికి దీనికి లింక్ ఏంటో చెప్పే ముందు ఒక చిన్న మాట అసలు రంగారెడ్డి గారిని చంపడం వల్లే ఆ సెంటర్కి రంగపల్లి సెంటర్ అనే పేరు వచ్చిందని మన ఊరిలో చదివే బొడ్డోడికి కూడా తెలుసు కానీ ఆయన ఇన్ని షాపులు ఉన్నాయని దాని మీద ఎన్నో కుటుంబాలు బతుకుతున్నాయని ఏ మనిషికి తెలియదు తెలిసిన ఏ మనిషి మాట్లాడదు ఎందుకంటే ఆయన చేసింది మంచి పని కాబట్టి ఆఖరి బస్సులో వచ్చే ఆఖరి మనిషికి కూడా మందులిచ్చాకే షాప్ కట్టే విశ్వం గారి లాంటి వారి మీద కూడా విశ్వాసం ఉండదు ఇది మన ఊరి ఘనత అసలు మన ఊర్లో ఎలాంటి వాళ్ళు ఉన్నారంటే గాంధీ గారు చెప్పినట్టు చెడు వినొద్దంటే ఒకడు చెడు వినే పని మీదే ఉంటాడు చెడు చూడద్దు అంటే ఒకడెప్పుడు అదే పని మీద బండికి మరీ చెడుని చూడటం కెతుంటాడు చెడు మాట్లాడద్దు అంటే ఒకడు పనులన్నీ మానేసి మరీ ఆ చెడు మాట్లాడే పని మీదే ఉంటాడు ఇలాంటి వాళ్ళే మంచి చుట్టూ ఉన్నారు ముఖ్యంగా ఒకరి పొడిచి పెద్ద పొడింగలాగా దండలు వేయించుకుని మరి ఇన్ని స్పీచ్లు ఇస్తున్నావు నా లాంటి వాళ్ళు నన్ను ఎంకరేజ్ చేయడానికి పనులన్నీ మానేసి ఇంత ఎండలో ఇంట్రెస్టింగ్గా వింటున్నా మీలాంటి వాళ్ళు ఎంతో క్రియేటివ్గా న్యూస్ కవర్ చేయడానికి వచ్చిన మీలాంటి వాళ్ళు పొడిచినందుకు ఒక క్రిమినల్కి నాకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తా అన్న ఆపోజిషన్ లీడర్ లాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళే ఉండాలి అంతే కదా ఇలా ఉండబట్టే రేపటి సమాజానికి ఆ చెడు వడ్డీ కట్టి మరీ చెడుని పెంచుతున్నాం అమ్మ మీరు మీరే మీరే ఇందాక నుండి ఎండలో నిలబడ్డారు కదా ఇప్పుడు ఇంటికి వెళ్ళాక మీ పిల్లల్ని మిమ్మల్ని అడిగితే ఎక్కడికి వెళ్ళాం అమ్మా అని ఒకడు పొడిచాడు వాడి వెనకాల పిచ్చిదానిలా వెళ్ళానని చెప్పడం కంటే ఈ ఊరికి మంచి చేసిన ఒక వ్యక్తి గురించి తెలుసుకోవడానికి వెళ్ళానని చెప్పడం చాలా బెటర్ ఏమో మీరేమంటారు ఇప్పటికైనా మారదాం చెడు వెనక వైలెన్స్ వెనక ముఖ్యంగా నాలాంటి యదవల వెనక ఎగబడ్డం మానేసి మంచోళ్ళ గురించి మాట్లాడుకుందాం మారదాం రా రంగని బలి తీసుకున్న చెడును మర్చిపోయి రంగ బలే పనులు చేశాడన్న మంచిని మాట్లాడుకుందాం రంగబలి సెంటర్ని కాస్త రంగ బలే సెంటర్గా మార్చేద్దాం పొడిచారు చెప్పలేదు ఇప్పుడు నేనేం చెప్పా మంచి విందాం చెడు వదిలేద్దాం చెప్పాను మరి పొడిచిన విషయం చెడే కదా మనకెందుకు